ఎట్టకేలకు తుని మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను తెలుగుదేశం పార్టీ కవిత్వం చేసుకుంది. చైర్పర్సన్ గా నార్ల భువన సుందరి, వైస్ చైర్మన్ గా ఆచంట సురేష్ లను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎక్స్ ఆఫీసులో మెంబర్ ప్రభుత్వ విప్ యనమల దివ్య వీరికి శుభాకాంక్షలు అందజేశారు.
Tuni municipal chairman, vice chairman పదవులపై కొనసాగుతున్న సందిగ్ధతకు సోమవారం తెరపడింది. అధికార ప్రతిపక్ష పార్టీల రాజకీయ ఎత్తుగడల్లో పైచేయిని సాధిస్తూ తుని మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. సోమవారం ఉదయం ఎక్స్ అఫీషియోస్ మెంబర్ హోదాలో ప్రభుత్వ విప్ యనమల దివ్య ఈ సమావేశానికి హాజరయ్యారు. ఎన్నికల అబ్జర్వర్ రాహుల్ మీనా, ఎన్నికల అధికారి రవికుమార్ నిబంధనల ప్రకారం ఎన్నికల ప్రక్రియను పూర్తి చేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన పదిహేడు మంది కౌన్సిల్ సభ్యులు మాత్రమే సమావేశానికి హాజరయ్యారు. వైస్ చైర్పర్సన్ కుచర్లపాటి రూపాదేవి నార్ల భువనసుందరి పేరున చైర్పర్సన్ గాను, చింతకాయల భారతి అచంట సురేష్ పేరును వైస్ చైర్మన్ గాను ప్రపోజ్ చేశారు. కౌన్సిలర్లు పులి సత్యనారాయణ చైర్మన్ అభ్యర్థిని, వాసంశెట్టి శ్రీను వైస్ చైర్మన్ అభ్యర్థిని బలపరచడంతో సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. అధికారులు ఎన్నికకు ఆమోదం తెలుపుతూ వీరికి బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా చైర్మన్ ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ప్రభుత్వం యొక్క పరిపాలన విధానానికి ఆకర్షితులై కౌన్సిల్ సభ్యులు పార్టీలో చేరారని ఆనందం వ్యక్తం చేశారు. పురపాలక శాఖ మంత్రి నారాయణ సహకారంతో పట్టణ అభివృద్ధికి మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్లు వివరించారు. వార్డుల అభివృద్ధి నిమిత్తం ఒక్కో కౌన్సిల్ సభ్యునికి పది లక్షల రూపాయల చొప్పున వాటిని కేటాయించడం జరిగిందన్నారు. మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, ఇనుగంటి సత్యనారాయణ, మోదుకూరి వెంకటేష్, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, పలువురు ప్రముఖులు వీరికి శుభాకాంక్షలు అందజేశారు. కమిషనర్ ఏ వెంకట్రావు, పోలీస్, మున్సిపల్ శాఖల అధికారులు సమావేశంలో పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఇవాళ తుని మున్సిపాలిటీకి చైర్మన్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఎన్నుకోబడడం జరిగింది. చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఆల్రెడీ మన ఒక వైస్ చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు, రూపాదేవి గారు. ఇవాళ చైర్మన్ ఇంకో ఇంకొక వైస్ చైర్మన్ కి ఎన్నిక ఎన్నికలు జరిగాయి. దాంట్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్- ఎన్ను- ఎన్నుకోవడం జరిగింది వాళ్ళని. చైర్మన్ వచ్చేసి మన నార్ల భువనసుందరి గారు, అలాగే వైస్ చైర్మన్ వచ్చేసి మన ఆచంట ప్రసాద్ గారు, ఆచంట సురేష్ గారు. వీరిద్దరికీ కూడా నాకు కంగ్రాచులేషన్స్. వీళ్ళ వీరిద్దరికి కూడా వీరిద్దరు తుని మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను ఏదైతే నేను ఎక్స్ ఆఫీషియల్ మెంబర్ గా ఏదైతే ఎప్పుడైతే ప్రమాణం చేశానో అప్పుడు చెప్పాను మీ అందరికీ కూడా, తుని నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. దానికి నా ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అది అది చూసి వీళ్ళందరూ కూడా వీరితో పాటు పదిహేను మంది కౌన్సిలర్లు కూడా ఇవాళ టీడీపీకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాను. ఈ ఏదైతే మోటివేషన్ తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అలాగే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చూసి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ఇవాళ దాదాపు పదిహేడు మంది కౌన్సిలర్లు మన దగ్గర రావడం జరిగింది టీడీపీకి. ఇది నేను విజయంగా కాదు, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలి. ఇప్పుడే మీరు నేను వచ్చిన ఒక పది నెలల నుంచి చూశారు, ఎమ్మెల్యే అయిన పది నెలల నుంచి చూశారు మీరు రాజా పార్క్ కాంపౌండ్ వాల్ కానీ, దాని మోడర్నైజేషన్, రాజా పార్క్ మోడర్నైజేషన్ కానీ, అలాగే ఉప్పర్గూడెంలో రోడ్స్ కానీ, అలాగే రామకృష్ణ నగర్ లో రోడ్స్ కానీ ఇవన్నీ కూడా అవుతున్నాయి. రోడ్స్ అన్ని కూడా బిల్డప్ అవుతున్నాయి. శానిటేషన్ కూడా తప్పకుండా మెరుగుపరుస్తాం. ఇప్పుడు కొత్త హయాం వచ్చింది కాబట్టి చైర్మన్ గారి ఆధ్వర్యంలో శానిటేషన్ కూడా తప్పకుండా మేము మెరుగుపరుస్తాము. అలాగే మొన్న నారా నారాయణ నారాయణ గారు, మినిస్టర్ గారు నారాయణ గారు మనకి తుని మున్సిపాలిటీకి దాదాపు మూడు కోట్ల వరకు ఇచ్చారు. మనం ఉన్న ముప్పై వార్డులకి తలా ఒక మూడు లక్షలు ఇచ్చాము. మీ వార్డులో మీరు పేరు సంపాదించుకొని మంచి పనులు చేసి, మంచి అభివృద్ధి పనులు చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా, కూటమి ప్రభుత్వం ఆశయం ఏదైతే ఉందో, అభివృద్ధి ఆశయం ఏదైతే ఉందో దాంట్లో మీరందరూ కూడా భాగస్వామి స్వామి అయ్యి మీరందరూ కూడా మీకు మంచి మీ వార్డులలో మీరు మంచి పేరు తెచ్చుకోవాలని వార్డు మెరుగుపరుచుకోవాల్సిందిగా మేము అందరం కోరాము. వారందరూ కూడా ఒక ప్లాన్ డివైజ్ చేసుకున్నారు. అది త్వరలోనే ఇంప్లిమెంటేషన్ లో ఉంటుంది. తుని నియోజకవర్గం అనేది నాకు ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమం రెండు సమానం, రెండు అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాటిస్తున్నాం. మా బృందంతో పాటు మేమంతా కూడా కలిసి పనిచేస్తాము. మేమంతా వీరందరూ కూడా వచ్చారు. మేమంతా కలిసి పనిచేసి తునిని ఒక అభివృద్ధి పదంలోకి నడిపిస్తాం మేమంతా కూడా.
అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ రోజు ఈ మున్సిపల్ చైర్మన్ గా తుని పురపాలక సంఘ కార్యకర్తలో కార్యనిర్వహణలో నన్ను భాగంగా ఉంచి నాకు ప్రజలకు సేవ చేసుకునే అదృష్టాన్ని గౌరవనీయులైన మాన్యశ్రీ శ్రీ యనమల రామకృష్ణ గారు మరియు మన తుని శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారి ఆశీస్సులతో, తర్వాత చాలా కూటమి సభ్యులు, కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు వీరందరూ కృషి చేసి మాకు ఈ పదవిని వచ్చేటట్టుగా ఎంతో కృషి చేశారు.
పదవి అనేది ఒక అలంకరణ కాదు, ఒక బాధ్యత అని మేడం గారు ఏమైతే చెప్పారో ఆ అన్ని పనుల్లోని నేను సహకరించి ప్రజలకు సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చాలా మంది చాలా కార్యకర్తలు, నాయకులు నా మా వెనుక ఉండి వాళ్ళు ఎంతగానో కృషి చేశారు. నేను అందరి పేర్లు చెప్పలేను, కానీ కొంతమంది పేర్లు చెప్పగలను. మన రాజా అశోక్ బాబు గారు, ఇనిగంటి సత్యనారాయణ గారు, మోత్కూరి వెంకటేష్ గారు, నాయుడు గారు, అబ్బాయి గారు, కుసుమంచి శోభారాణి దంపతులు, వీళ్ళందరూ మా వెనకాతలు ఉండి మాకు ఎంతో కృషి చేసి మాకు ఈ పదవి వచ్చినట్టుగా చేశారు. మీ అందరి కృషికి కూడా నేను తగ్గట్టుగా నడుచుకొని తుని మున్సిపాలిటీని మరింత విధంగా మేడం గారి ఆశీస్సులతో, ప్రోత్సాహంతో ఇంకా డెవలప్ చేస్తానని చెప్పి, ముఖ్యంగా ఏదైతే మనం ఇబ్బంది పడుతున్నామో శానిటేషన్, ఈ శానిటేషన్ అనేది మున్సిపాలిటీ ద్వారా కాకుండా కూడా మనం కూడా మన పరిశుభ్రాన్ని ఎలా శుభ్రపరచుకోవాలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి వార్డులోని పెట్టి వాళ్ళకి అవేర్నెస్ ఏదో కల్పించి శానిటేషన్ ముఖ్యంగా చేద్దామని మన ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పురపాలక మంత్రివర్యులు నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు వాళ్ళు ఏదైతే రీతిలో మనకి శానిటేషన్ కావాలనేది అభ్యసించారో వాళ్ళందరి సహాయ సహకారాలతో మన మేడం గారు దివ్య మేడం గారు, ఎమ్మెల్యే దివ్య మేడం గారు, దివ్య గారి అనుగ్రహంతో మొత్తం అన్ని వైపుల నుంచి సహాయ సహకారాలు అందిస్తారని, నేను ఈ చేపట్టిన పనులకి నేను ఏదైతే చేపడతానో ఆ పనులు అందరిలోని మన మున్సిపల్ కమిషనర్ గారు, నెక్స్ట్ మన కౌన్సిల్ సభ్యులకి, ఆ పురపాలక సిబ్బందికి నా యొక్క విన్నపం, నేను వేసే ప్రతి అడుగులోని మీ అందరి సహాయ సహకారాలు నాకు రావాలని, మనందరం కలిసి మన తుని పట్టణాన్ని ఒక మంచి పరిశుభ్రమైన పట్టణంగా తీర్చిదిద్దుతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరియు మన ఫ్రంట్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. తునిలోని చాలా మంది పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మాకు ఈ అవకాశం రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేశారు. ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను.
శ్రీ యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో తుని నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి దివ్యా మేడం గారి ఆశీస్సులతో ఈ రోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ గా నేను ఎన్నుకోవడం జరిగింది. నా తోటి కౌన్సిల్ సభ్యులు, మా చైర్మన్ గారు, మేము ఒక ఆలోచనతో తుని పట్టణ అభివృద్ధికి మా వంతు మేము కృషి చేస్తామని, తుని పట్టణ అభివృద్ధిలో మా వంతు సహకారంతో మేము ముందుకు పోతామని, మంచి మోడల్గా తీర్చిదిద్దుతామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.